ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ ఎన్కౌంటర్లో అమరుడైన మావోయిస్ట్ అగ్రనేత నంబాల కేశవరావు సంస్మరణ సభను సొంత జిల్లా అయిన Srikakulam లో జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవడం హేయమైన చర్య అన్నారు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పి ప్రసాద్. Srikakulam లో వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహించిన నంబాల కేశవరావు సంస్మరణ సభలో ఆయన పాల్గొన్నారు. కేశవరావు మృతదేహంతో పాటు హస్తికలను కూడా ఆయన కుటుంబ సభ్యులకు ఇవ్వకపోవడం అన్యాయమన్నారు. హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు జరిపించేందుకు మృతదేహం ఇమ్మని కుటుంబ సభ్యులు అడిగినా ఇవ్వకపోవడం దారుణమన్నారు. 45 ఏళ్ల క్రితపు కేశవరావు ఫోటోతో హిందూ ధర్మం ప్రకారం పెద్ద కర్మ జరుపుతుంటే విలేకరులను, స్నేహితులను, ప్రజలను జియ్యమ్మపేటకు రానివ్వకుండా ఆంక్షలు విధించడం దారుణమన్నారు. నంబాల కేశవరావు చితాభస్మం నుండే తిరుగుబాటుదారులు పుడతారనే భయం కేంద్రానికి ఉందన్నారు. కామ్రేడ్ కేశవరావు మృతి చెందిన 18 రోజుల తర్వాత Srikakulam లో సంస్మరణ సభ పెట్టుకోవడం దురదృష్టకరమన్నారు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధి P Prasad.
Keshavarao CPML Maoist party కేంద్ర కమిటీ కార్యదర్శి. ఆయన సొంత జిల్లా Srikakulam జిల్లాలో ఇంతవరకు ఒక సంస్మరణ సభ పెట్టకుండా ఆపిచ్చింది. అంటే మృతదేహాన్ని ఇవ్వకపోగా, కనీసం అస్థికలు ఇవ్వకపోగా, బూడిద కూడా రానివ్వకపోగా, చివరికి సంస్మరణ సభలు కూడా జరుపుకోకుండా 18 రోజులు ఆపగలిగింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గమైంది, అన్యాయమైంది. మోడీ ప్రభుత్వం ఫాసిస్ట్ ప్రభుత్వంగా చేసిందంటే వేరు, కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా బూడిద ఇవ్వకుండా చేసిన విధానం సరి అయింది కాదు, మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజున జియ్యన్నపేట గ్రామం, ముఖ్యంగా కేశవరావు కుటుంబ సభ్యులు ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ప్రకటన, వాళ్ళ అన్నయ్య ఢిల్లీశ్వరరావు ఈ లౌకిక ప్రజాతంత్ర గణతంత్ర రాజ్యాన్ని ఎక్కిరిచ్చినట్టుగా ఉంది. మమ్మల్ని మా తమ్ముడు మరణిస్తే మా ఊరు వచ్చి మా మృతదేహాన్ని రానివ్వకపోగా, మేము కమ్యూనిస్టులం కాదు, మేము చివరికి లౌకికవాదులం కూడా కాదు, మేము పక్కా హిందూవాదులం. హిందూ మత ధర్మ సాంప్రదాయం ప్రకారంగా మా తమ్ముడు రాజకీయాల ప్రకారం కాకుండా మా కుటుంబ ధర్మం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం మృతదేహాన్ని ఇమ్మన్నా ఇవ్వకపోగా, అస్థికలు ఇవ్వకపోగా, బూడిద ఇవ్వకపోగా, చివరికి మేము ఆయన ఫోటోని పెట్టుకొని, ఎప్పుడో ఇంజనీరింగ్ కాలేజీలో చదివిన నాటి ఫోటోని పెట్టుకొని 45 ఏళ్ళు ఆయన ముఖం బాగులేదు, అయినా ఫోటోని పెట్టుకొని పెద్ద కర్మ హిందూ ధర్మాచారం ప్రకారం జరుపుతుంటే దానికి కూడా ఊళ్ళోకి విలేకరులని రానివ్వకుండా, మీరు ఎవరిని ఆహ్వానించొద్దని చెప్పి, ఫ్రెండ్స్ని కూడా ఆహ్వానించొద్దు, కేవలం రక్త సంబంధీకులు మాత్రమే అని చెప్పి మమ్మల్ని ఆంక్షలు విధించి మా కుటుంబాన్ని బాహ్య సమాజం నుంచి ఒక దుర్భరమైన, ఒక దుఃఖపూరితమైన పరిస్థితిలో మమ్మల్ని ఏకాంతం చేసింది ఈ ప్రభుత్వం అని ఏదైతే చెప్పిందో అది ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని ఎక్కిరిచ్చినట్టుగా, అవమానించినట్టుగా ఉంది. పౌర సమాజాన్ని మేల్కొల్పుతుంది. వాళ్ళు కమ్యూనిస్టులు కాదు, ఆ ఊళ్ళో ఎర్ర జెండా లేదు, వామపక్షాలు లేవు. అయినా ఆ కుటుంబం ఇవాళ ఏ నిరసన వ్యక్తం చేసిందో ఫీనిక్స్ పక్షి బూడిద తగలబెడితే బూడిదలో నుంచే కొత్త శక్తులు ఉద్భవిస్తాయన్నట్టుగా నంబాల కేశవరావు బూడిదలో నుంచి కూడా, చితాభస్మంలో నుంచి కూడా మాకు వ్యతిరేకమైన తిరుగుబాటుదారులు పుడతారని వాళ్ళ మోడీ రాజ్యానికి భయం ఉంది కనుక అది చేసింది. కనుక ఈ పరిస్థితుల్లో ఇవాళ రేపు పౌర సమాజం ఆ కేశవరావు గారి బ్రదర్ ఢిల్లీశ్వరరావు గారి ప్రకటనే రేపు ఈ ప్రభుత్వ వ్యతిరేక, ఫాసిస్టు వ్యతిరేక పోరాటానికి జిల్లాలో ఒక కేంద్రంగా మారుతుందని మేము భావిస్తున్నాం. ఇవాళ Srikakulam లో ఇన్ని రోజుల తర్వాత, 18 రోజుల తర్వాత ఈ సభ పెట్టుకోవాల్సి రావడం దురదృష్టకరమైంది. అయినప్పటికీ ఇవాళ ఈ సభ కూడా జయప్రదమైంది. ఇది ఖచ్చితంగా Srikakulam జిల్లాలో, యావత్ ఆంధ్రప్రదేశ్లో నిన్నే సుధాకర్ ఎన్కౌంటర్ జరిగింది, మరో కేంద్ర కమిటీ సభ్యుడు. ఈ ఎన్కౌంటర్ల దుష్ట రాజ్యానికి వ్యతిరేక నూతన భావజాలం పురుడు పోసుకోవడానికి ఈ సభ కూడా ఒక కారకంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.